పెన్షన్ రీఅసెస్మెంట్కి వెళ్ళిన వారికి గుడ్ న్యూస్. ప్రభుత్వం కొత్త సదరం సర్టిఫికెట్లు విడుదల చేసింది. ఈ వీడియోలో ఎవరు అర్హులు, ఎక్కడ తీసుకోవాలి, ముఖ్యమైన జాగ్రత్తలు అన్నీ వివరంగా చెప్పబోతున్నాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి. Hi friends, welcome to S B Info channel. Pension reassessment అంటే ప్రభుత్వము ఎవరికైతే రీవెరిఫికేషన్ కోసం నోటీసులు ఇచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో రీవెరిఫికేషన్ చేసుకున్నారో అటువంటి వారికి రీఅసెస్మెంట్ సదరం సర్టిఫికెట్లని విడుదల చేసింది. ఈ సదరం సర్టిఫికెట్లు అనేది పెన్షన్ కొనసాగించడానికి లేదా కొత్త పెన్షన్ పొందడానికి చాలా ఉపయోగపడతాయి. రీఅసెస్మెంట్కి హాజరైన వారికి మాత్రమే ఈ కొత్త సదరం సర్టిఫికెట్లు విడుదల చేయడం జరిగింది. ఎటువంటి ఫీజు లేకుండా పూర్తిగా ఉచితంగా అందించబడుతుంది. సర్టిఫికెట్ను పొందడానికి మీ సొంత గ్రామంలోని గ్రామ సచివాలయానికి, అదే పట్టణంలోని వారైతే వార్డు సచివాలయానికి వెళ్ళాలి. గ్రామంలోని వారు గ్రామ సచివాలయంలోని Digital Assistant వారిని కలవాలి. అదే పట్టణ ప్రాంతంలోని వార్డులో ఉన్న వారైతే వార్డు సచివాలయంలోని Data Processing Secretary గారిని కలవాలి. వారు ఏపీ సేవా పోర్టల్లోని తన లాగిన్ ద్వారా ఈ సదరం సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేస్తారు. ఇది ఒక్కసారి మాత్రమే డౌన్లోడ్ చేసే అవకాశం ఉంది, రెండోసారి డౌన్లోడ్ చేయలేరు. కాబట్టి జాగ్రత్తగా డౌన్లోడ్ చేసుకోవాలి. తప్పులు జరగకుండా ముందే వివరాలు చెక్ చేసుకోవాలి. మీరు సచివాలయానికి వెళ్ళేటప్పుడు మీతో పాటు ఆధార్ కార్డును కూడా తీసుకుని వెళ్ళాలి. సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత చాలా భద్రంగా ఉంచుకోవాలి. భవిష్యత్తులో పెన్షన్ రెన్యువల్కి కానీ లేదా ఇతర ప్రభుత్వ పథకాలకు కానీ ఈ సర్టిఫికేట్ అవసరం కావచ్చును. కొత్త సదరం సర్టిఫికేట్ గురించి మీకు పూర్తిగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు లేదా మీ పరిచయస్తులకు ఈ సదరం సర్టిఫికేట్ అవసరం ఉందనుకుంటే వెంటనే గ్రామ సచివాలయాన్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.